సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో భాగంగా అనంతపురంకు ఈ నెల 10వ తేదీన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా ఈరోజు రాప్తాడులోని పరిటాల రవీంద్ర భవన్ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా రాప్తాడు నియోజకవర్గ మొబిలైజేషన్ అబ్జర్వర్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manne Subbareddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడారు.
ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కొండన్న అన్నగారికి, ఇక్కడ మీ ఆరోగ్య దైవం మీరందరూ పూజించే మీ ఎమ్మెల్యే గారైనటువంటి సునీతక్క గారికి, పెద్దలు నాతో పాటు వచ్చినటువంటి సాంబశివరావు అన్నగారికి, ఇక్కడ మీ అబ్జర్వర్ అయినటువంటి కృష్ణమ్మక్క గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ మండలాల అధ్యక్షులకి, మిగతా సర్పంచులకి, ఎంపీటీసీలకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, జనసేన బీజేపీ కూటమి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, ముఖ్యంగా పరిటాల కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా మంది చాలా వక్తలు రేపు జరిగే ప్రోగ్రాం నుంచి కూడా చెప్పడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఈ కుటుంబం గురించి చాలా మంది మీరే చెప్పాల్సిన అవసరం లేదు. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు కూడా ఎవరిని అడిగినా రాప్తాడు, ఇక్కడ ఉన్నటువంటి అక్క పేరు తెలియని వాళ్ళు ఎవ్వరు కూడా ఉన్నారు. రాప్తాడు నియోజకవర్గం ఎమ్మెల్యే అంటే తెలియని వాళ్ళు కూడా ఎవరు ఉన్నారు. దాదాపు పరిటాల అన్న గురించి చెప్పాలంటే చాలా సార్లు మేము ఈ మధ్య కాలంలో కూడా మనము తెలంగాణ విభజించి దాదాపు 12 సంవత్సరాల పైబడి అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి కూకట్పల్లి అయితేమి, హైదరాబాద్ లో కూడా ఈరోజు జయంతి వర్ధంతి కూడా ఇక్కడ రాప్తాడులోనే కాదు, అనంతపురం జిల్లాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, విడిపైన కూడా తెలంగాణలో కూడా చేస్తున్నారంటే అది పరిటాల కుటుంబం గొప్పతనం అని కూడా మీరు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కుటుంబాన్ని గురించి తెలుగుదేశం పార్టీకే కాదు, అవతల వైసీపీకే కాదు, అన్ని పార్టీలకు తెలిసిన కుటుంబం ఇది. మీకోసం ఎల్లవేళలా ఈ కుటుంబం ఇక్కడే ఉంటుంది. ఏ ఇబ్బంది.